Welcome to one zero eight News Telugu. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కెప్టెన్ సూర్యకుమార్ బర్త్డే సందర్భంగా బీసీసీఐ కార్యదర్శి స్పెషల్ ట్వీట్. ఇద్దరు మోసగాళ్ళే, ఎవరిని నమ్మొద్దు, ట్రంప్ పై పోప్ ఫ్రాన్స్ విమర్శలు. తెలుగు రాష్ట్రాల్లో మొదలైన సంక్రాంతి సందడి, షాక్లో రైల్వే అధికారులు. ఇండియాలో మొట్టమొదటిసారిగా కాఫీ ఫెస్టివల్, హాజరైన బ్రిటిష్ డిప్యూటీ హై కమిషన్. Team India T twenty captain Suryakumar birthday సందర్భంగా బీసీసీఐ కార్యదర్శి జైషా ఆయనకు ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలిపారు. భారత్ T twenty captain mister three sixty Suryakumar యాదవ్కు happy birthday. పొట్టి ఫార్మాట్లో మన జట్టుకు మీరు మరెన్నో విజయాలను సాధించి పెట్టాలి. Best wishes for the year ahead అని ట్వీట్ చేశారు. ఈ రోజు సూర్య తన ముప్పై నాలుగవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. అమెరికా అధ్యక్ష అభ్యర్థులు డొనాల్డ్ ట్రంప్, కమలా హారిస్ పై పోప్ ఫ్రాన్సిస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇద్దరు జీవనానికి వ్యతిరేకులేనని పేర్కొన్నారు. ట్రంప్ వలసలకు వ్యతిరేకి, కమల అబార్షన్కు మద్దతిస్తున్నారు. నేను అమెరికన్ కాదు, నాకు అక్కడ ఓటు లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, వారిద్దరు చేసేది పాపమే. అమెరికన్లు ఆ ఇద్దరిలో తక్కువ చెడ్డ వ్యక్తిని ఎంచుకోవాల్సి ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. దసరా పండుగ రాకముందే సంక్రాంతి రైళ్లన్నీ ఫుల్ అయ్యాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నడిచే విశాఖ, గోదావరి, కోనార్క్, ఫలక్నుమా రైళ్లలో సంక్రాంతి బుకింగ్ శుక్రవారం ఉదయం నుంచి ప్రారంభం కాగా ఈ రైళ్లలో స్లీపర్ క్లాస్ టికెట్లన్నీ కేవలం ఐదంటే ఐదు నిమిషాల్లో పూర్తయ్యాయి. సాధారణంగా సంక్రాంతి పండుగకు ప్రతి ఒక్కరూ తమ తమ సొంతూర్లకు వెళ్లేందుకు ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. అయితే ఈ ఏడాది సంక్రాంతి పండుగకు మరో నాలుగు నెలల సమయం ఉంది. కానీ హైదరాబాద్ నగరం నుంచి ఏపీకి దారి తీసే అన్ని రైళ్లలో రిజర్వేషన్లన్నీ ఫుల్ అయ్యాయి. సంక్రాంతి ఇంకా నాలుగు నెలల ముందే రిజర్వేషన్లన్నీ నిండిపోవడం ఇదే తొలిసారని దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. నో స్ట్రింగ్స్ హైదరాబాద్ నిర్వహిస్తున్న మొట్టమొదటి ఇండియన్ కాఫీ ఫెస్టివల్ హైదరాబాద్లో ప్రారంభమైంది. Jubilee Hills convention centre road number fifty one వద్ద రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేను వరకు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనుంది. ఆసియాలో మొట్టమొదటి కాఫీ టేస్టర్గా ఖ్యాతి గడించిన సునాలిని మీనన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో British deputy high commissioner Hyderabad Gareth Wyn Owen, First Crack speciality roaster founder Chandini తదితరులు పాల్గొన్నారు. ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరొక బులెటిన్తో మీ ముందుంటాను. అంతవరకు keep watching one zero eight News Telugu.